పార్వతీదేవి శివుడిని మింగేసింది అని మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేసింది. దాంతో ఆమె శివుడి దగ్గరకు వెళ్ళి, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా కావాలి అని అడిగింది. కాని పరధ్యానంలో ఉన్న శివుడు ఆమె మాటలను పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమై ఉండిపోయాడు. పార్వతీదేవికి క్షణక్షణానికి ఆకలి విపరీతంగా పెరిగిపోతుండటంతో తన చేతికి దొరికిన ప్రతి దాన్ని తినడం మొదలుపెట్టింది. కాని ఎంత తిన్నా సరే ఆమె ఆకలి తీరలేదు. అది చూసిన శివుడు కోపంతో, దేవి, అసలు ఏం చేస్తున్నావు? నీ మతి ఏమైనా భ్రమించిందా అని అన్నాడు. అయితే విపరీతమైన ఆకలితో ఉన్న పార్వతీదేవి తన ఎదురుగా ఉన్నది శివుడని కూడా పట్టించుకోకుండా ఆయన్నే నోట్లో వేసుకుని మింగేసింది. శివుడిని మింగేసిన వెంటనే ఆమె ఆకలి తీరింది. కాని శివుడి కంఠంలో ఉండే విషం ప్రభావం వల్ల ఆమె శరీరం నుంచి పొగలు రావడం మొదలయ్యాయి. ఆమె చర్మమంతా కాంతిహీనంగా బూడిద రంగులోకి మారిపోయి ఒక వృద్ధురాలిలా మారిపోయింది. అప్పుడు ఆమె పొట్టలో ఉన్న శివుడు, నువ్వు నన్ను మింగేయడం వల్ల ఇకపై భర్తలేనిదానిగా భావించబడి వైధవ్యంలో ఉండే ధూమావటిగా పిలవబడతావు అని చెప్పాడు. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.